మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా, అలుపెరుగని తీరులారా, అశువులు బాసిన అమరులారా. మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా, అలుపెరుగని తీరులారా, అశువులు బాసిన అమరులారా. తూర్పున ఉదయించి సూర్యుణ్ణి ముద్దాడే కొడుకులో, మార్పుకై నడిసేటి ఉద్యమ బాటలో బిడ్డలో, తూర్పున ఉదయించి సూర్యుణ్ణి ముద్దాడే కొడుకులో, మార్పుకై నడిసేటి ఉద్యమ బాటలో బిడ్డలో. మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా, అలుపెరుగని తీరులారా, అశువులు బాసిన అమరులారా. మాదిగ దండోర మల్లాలేసే, మాదిగ దండోర మల్లాలేసే, పల్లె దాటియే అవ్వ పల్లె దాటియే, ముల్లేలున్న సిల్లర తీసి పల్లె దాటియే అవ్వ పట్నం పంపియే. మందా కృష్ణ మల్లాలేసే, మందా కృష్ణ మల్లాలేసే, పల్లె దాటియే అవ్వ పల్లె దాటియే, గా ముల్లేలున్న చిల్లర తీసి పల్లె దాటియే అవ్వ పట్నం పంపియే. లక్ష దప్పుల మోతాలాట, 1000 గొంతుల పాటలాట, లక్ష దప్పుల మోతాలాట, 1000 గొంతుల పాటలాట. ఒక్కసారి చూస్తేనే అవ్వసారి చూస్తేనే, గా ముల్లేలున్న సిల్లర తీసి పల్లె పంపియే అవ్వ హైదరాబాదుకు పంపియే. ఏ మాదిగ బిడ్డ ఇన్నా కానీ ఆయన ఒంట్లో రక్తం అనేది మరిగేటట్టు వారిండు. అదేం పాట అంటే, రక్తం మరుగుతలేదా ఓ మాదిగలారా, హక్కుల కోసం యుద్ధం చేద్దాం కదలిరారా. రక్తం మరుగుతలేదా ఓ మాదిగలారా, హక్కుల కోసం యుద్ధం చేద్దాం కదలిరారా. అణిచివేస్తున్నారని తెలుసుకోరా, వర్గీకరణే లక్ష్యమని నమ్మిరారా. ఎన్నాళ్ళని ఎన్నేళ్ళని బాధితులవుదాము, ఎన్నాళ్ళని ఎన్నేళ్ళని బాధితులవుదాము. మరి బీసీ మహాజన రాజ్యం కొరకై పోరును చేద్దాము. రక్తం మరుగుతలేదావో మాదిగలారా, హక్కుల కోసం యుద్ధం చేద్దాం కదలిరారా. అణిచివేస్తున్నారని తెలుసుకోరా, హక్కుల కోసం యుద్ధం చేద్దాం కదలిరారా.
30 ఏండ్ల పోరాటం, ఆహ 30 ఏండ్ల పోరాటం, మాదిగ వీరుల బలిదానం. 30 ఏండ్ల పోరాటం, ఆహ మాదిగ వీరుల బలిదానం. మహాజనుల గుండె బలం సబ్బండ జాతులకు ఇచ్చే బలం. మహాజనుల గుండె బలం సబ్బండ జాతులకు ఇచ్చే బలం. కనకన మండే నిప్పుల కొలిమిని రగిలిద్దాం రారా. కనకన మండే నిప్పుల కొలిమిని రగిలిద్దాం రారా. మాదిగల ఆత్మగౌరవ జెండెగరేద్దాం లేరా. అరే రక్తం, అరే రక్తం, అరే రక్తం మరుగుతలేదా ఓ మాదిగలారా. హక్కుల కోసం యుద్ధం చేద్దాం కదలిరారా. అణిచివేస్తున్నారని తెలుసుకోరా. వర్గీకరణే లక్ష్యమని నమ్మిరారా. ఇంకోటి.
సాంగ్ వింటేనే గూస్ బూమ్స్ వస్తున్నాయి.
Thank you నండి శ్యామ్ గారు.
ఇంకో.